బ్యాచిలర్ స్పెషల్గా బిరుదు పొందిన టమోటా ఎగ్ కర్రీ పర్ఫెక్ట్గా చాలా తక్కువ టైంలో మంచి రుచితో రావాలి అంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. రైస్లోకి చపాతీలోకి అద్దరిపోతుంది, ఇంకా చెప్పనవసరం లేదు కదా. మరి ముందుగా ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. కొంచెం సాల్టు, అలాగే పసుపు, వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకుందాం. కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి ఇది కూడా కలిసేలాగా మిక్స్ చేస్తున్నాను. టూ మినిట్స్ ఆగిన తర్వాత సన్నగా కట్ చేసిన టమోటా ముక్కలు అయితే యాడ్ చేసేసాను. ఇప్పుడైతే మనము సాల్ట్ యాడ్ చేసుకుందాం. గుర్తుపెట్టుకోండి, మనం స్టార్టింగ్లో కొంచెం సాల్ట్ వేసాం కదా, సో చూసి వేసుకోండి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత చూస్తే ఈ విధంగా అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ కారం, కొంచెం జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా. ఇదైతే నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన మసాలా, ఆప్షనల్, మీకు అది లేకపోయినా ఇబ్బంది ఏం లేదు, కర్రీ బాగుంటుంది. ఒకసారి ఇదంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాము. మనకి దానిలో ఉన్న వాటర్ అంతా బయటకైతే వచ్చేస్తాయి. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు మనకి ఎన్ని ఎగ్స్ కావాలి ఏంటి అని చూసి పక్కన పెట్టేసుకోండి. ఒక్కొక్కటి ఈ విధంగా ఆ కర్రీలో మనమైతే పగలు కొట్టేసుకుందాం. ఇలా చక్కగా కొంచెం గ్యాప్తో వేసుకోండి. దీనిని మీరు ఏమి కదిలించొద్దు. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు ఆరు నిమిషాలు ఉంచినట్లయితే మనకి ఎగ్ అనేది చక్కగా బాయిల్ అయిపోతుంది. మీకు అయ్యిందో లేదో తెలియడానికి కూడా నేను చూపిస్తాను. ఒక గంట తీసుకొని ఈ విధంగా మీరు చూసినట్లయితే మనకు తెలిసిపోతుంది కదా, మనం ఎలా వేసామో అలాగే మంచిగా ఎగ్ షేప్లో అలానే మంచిగా బాయిల్ అయిపోయిందనమాట. పర్ఫెక్ట్గా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వేసేసుకొని హ్యాపీగా తినేయచ్చు. కర్రీ అయితే చాలా ఈజీ, అదేవిధంగా సూపర్గా ఉంటుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని ఆయిల్ పైకి తేలిన తర్వాత సర్వ్ చేసుకున్నాం అనుకోండి, సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా బాయ్.